మొత్తం సాగు భూములే ఇక్కడ. ఇగో ఈ నుంచి ఇటు నలభై ఎకరాలు. ఇగో దీని పక్కన ఇది తోటనే. ఇగో ఇది మామిడి తోట, ఫామ్ హౌస్ తోటి మామిడి తోట ఇది. ఇది మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి జస్ట్ రెండు కిలోమీటర్లు. ఇగో ఈ నుంచి ఇటు మళ్ళీ ఇది వచ్చేసి ఇట్నే స్ట్రేట్గా ఈ నుంచి ఇటు. ఇందులో ఇది ఇరవై నాలుగు ఎకరాలు ప్లేన్ ల్యాండ్. ఆ మీద పదహారు ఎకరాలు గుట్ట వస్తుంది. మట్టి మట్టి ఉంటుంది, గుండ్లు ఉంటాయి చిన్న చిన్నవి. మళ్ళీ దీనికి ఆనుకొనే మళ్ళీ పద్దెనిమిది ఎకరాలు ఉంటుంది. మొత్తం అరవై ఎకరాల దాకా అవుతుంది. పెద్ద బిట్టు కావాలనుకున్న వాళ్ళకి ఇది చాలా బెటర్, ఎందుకంటే హైవేకి దగ్గరలో ఉంది కాబట్టి.
Audio Jungle.
Title పరంగా కూడా క్లియర్ అండి. జస్ట్ మనకు హైవే జస్ట్ రెండు కిలోమీటర్ల దూరమే. టోల్ గేట్ కూడా దగ్గర, ఇక్కడ రెండు కిలోమీటర్లే టోల్ గేట్ కూడా. Pure red soil, clear title property. పదహారు ఎకరాలేమో మనకు గుట్ట వస్తుంది, మట్టి గుట్టనే. ఈ ఓపెన్ ప్లేస్ మొత్తం వస్తుందండి. మళ్ళీ దీనికి ఆనుకొని పద్దెనిమిది ఎకరాలు ఉంది. అందులో మట్టి గుట్ట ఎక్కువ వస్తుంది, ఓపెన్ ల్యాండ్ తక్కువ వస్తుంది. మొత్తం నలభై ఎకరాల సైట్ ఇది. ఈ నలభై ఎకరాలు ప్లస్ అది మళ్ళీ పద్దెనిమిది ఎకరాలు, అంటే యాభై ఎనిమిది ఎకరాల చిల్లర ఉంటుంది. మనకు హైవే ఇక్కడే వస్తుంది దగ్గరలోనే.